తొంభై ఏడు వేల కోట్లు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు. ఇది ప్రభుత్వ అప్పు కాదు, ప్రభుత్వానికి ప్రజలు బకాయి పడ్డ సొమ్ము. ఎస్, దేశవ్యాప్తంగా పేరుకుపోయిన పెండింగ్ చలాన్ల లెక్క ఇది. అయితే ఈ తొంభై ఏడు వేల కోట్ల రూపాయలు కూడా రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న లెక్క. గతేడాది పెండింగ్ చలాన్ల సంఖ్య అరవై ఒక్క శాతం పెరిగింది. అంటే ఆ లెక్కలు కూడా కలుపుకుంటే లక్ష కోట్ల రూపాయలు ఈజీగా దాటిపోతుందని చెబుతున్నారు అధికారులు. మరి ఈ పెండింగ్ చలాన్ల లిస్టులో టాప్లో ఉన్న స్టేట్ ఏంటి, లీస్ట్లో ఉన్న స్టేట్ ఏంటి, మన తెలుగు రాష్ట్రాల స్థానాలు ఎక్కడ? ఆ లెక్కలపై ఒక్కసారి డీటెయిల్డ్ అనాలిసిస్ చూద్దాం. గమ్యం చేరే తొందరలో కొంతమంది వాహనదారులు ఇష్టం వచ్చినట్లుగా డ్రైవింగ్ చేస్తుంటారు. దాంతో వారికే గాక తోటి వాళ్ళకు కూడా రిస్క్. అలాంటి వారి ఆట కట్టించేందుకే భారీగా ట్రాఫిక్ చలానాలు విధిస్తున్నారు పోలీసులు. అలాగే ట్రాఫిక్ ఉల్లంఘనలకు కూడా ఫైన్ వేస్తుంటారు. కానీ వాహనదారులు మాత్రం ఆ ఫైన్లని లైట్ తీసుకుంటున్నారు. జాతీయ స్థాయిలో కేవలం కేవలం నలభై శాతం మాత్రమే చలానాలు క్లియర్ అవుతున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో ఈ శాతం మరీ దారుణంగా పద్నాలుగు శాతం మాత్రమే ఉంటుంది. దీంతో ఏటికేడు పెండింగ్ చలానాల సంఖ్య భారీగా పెరిగిపోతోంది. ట్రాఫిక్ చలానాల వసూళ్లలో డెబ్బై ఆరు శాతంతో రాజస్థాన్ టాప్ ప్లేస్లో ఉంది. అరవై తొమ్మిది శాతంతో మహారాష్ట్ర, హర్యానాలు సెకండ్ ప్లేస్లో నిలిచాయి. ఇక ట్రాఫిక్ వసూళ్లలో పద్నాలుగు శాతంతో లీస్ట్లో ఢిల్లీ ఉంటే ఢిల్లీ తర్వాతి స్థానంలో ఇరవై ఒక్క శాతంతో కర్ణాటక నిలిచింది. ఢిల్లీలో ఏడాది నాలుగు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల విలువైన ట్రాఫిక్ చలనాలు ఇష్యూ చేశారు. వాటిలో వసూలైంది కేవలం ఆరు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు మాత్రమే. ఎటొక్కసారి ఏపీ విషయానికి వద్దాం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటి నాటికి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల తొంభై రెండు చలనాలు జారీ అయ్యాయి. జారీ అయిన ఈ చలనాల విలువ రెండు వందల నలభై కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు. అయితే వీటిలో ముప్పై ఒక్క లక్షల తొమ్మిది వేల చలనాలు పెండింగ్లో ఉన్నాయి. అంటే పెండింగ్లో ఉన్న చలనాల విలువ అరవై కోట్ల రూపాయలకు పైగానే ఉంటుందని అధికారిక లెక్కలు చెబుతున్నాయి. ఇది ఏపీ స్టేటస్. అయితే తెలంగాణలో మరి ఎలా ఉంది చూద్దాం. ప్రధానంగా హైదరాబాద్ విషయానికి వస్తే మూడు కమిషనరేట్ల పరిధిలో ఇరవై లక్షల చలానాలు జారీ అయ్యాయి. అంటే ఆ వసూళ్లకి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి దాకా ప్రభుత్వం స్పెషల్ డిస్కౌంట్ స్కీమ్ని అమలు చేస్తుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది. దీంతో కోటి అరవై ఏడు లక్షల చలనాలు క్లియర్ అయిపోయాయి. అప్పుడు వీటి నుండి ప్రభుత్వానికి నూట యాభై కోట్ల యాభై ఎనిమిది లక్షల ఆదాయం వచ్చింది. ఇక చలనాల జారీలో ఏపీ, తెలంగాణ రాష్ట్రాలు వేర్వేరు విధానాల్ని పాటిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ చట్టాల మేరకు ఏపీలో ట్రాఫిక్ ఉల్లంఘనలపై చలనాలు జారీ చేస్తుంటే తెలంగాణ మాత్రం సొంత విధానాన్ని అమలు చేస్తోంది. ఏపీలో హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తే వెయ్యి రూపాయల ఫైన్ వేస్తే తెలంగాణలో రెండు వందల రూపాయలు ఫైన్ వేస్తున్నారు. డ్రైవింగ్ చేస్తూ ఫోన్ మాట్లాడితే ఏపీలో ఐదు వేల ఫైన్ అయితే తెలంగాణలో వెయ్యి రూపాయల చలానా జారీ చేస్తున్నారు.